మిగిలిపోయిన చపాతీలు ఉన్నప్పుడు పిల్లలకి ఇలా డిఫరెంట్గా స్నాక్ని చేయండి, చాలా ఇష్టంగా తినేస్తారు. దాని తయారీ విధానం చూద్దాం. ముందుగా మిగిలిపోయిన చపాతీని ఒకదాని మీద ఒకటి వేసి రోల్ చేసి నైఫ్తో స్మాల్ పీసెస్గా కట్ చేసుకోవాలి. కట్ చేసుకున్న చపాతీ పీసెస్ని ఒక బౌల్లో ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఒక మందపాటి గిన్నెలో వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక పొడుగ్గా కట్ చేసుకున్న ఒక ఆనియన్, చిటికెడు పసుపు ని వేసి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఆనియన్ని వేపుకోవాలి. అది వేగాక పొడుగ్గా కట్ చేసుకున్న ఒక టమాటాను వేసి గరిటతో కలుపుకోవాలి. అది వేగాక సరిపడా కారం, హాఫ్ టేబుల్ స్పూన్ ధనియాల పొడి, రుచికి సరిపడా ఉప్పును వేసి ఒకసారి గరిటతో కలుపుకొని స్మాల్ పీసెస్గా కట్ చేసుకున్న చపాతీలను వేసి లో ఫ్లేమ్లో టూ మినిట్స్ టాస్ చేసుకోవాలి. అంతే, మిగిలిపోయిన చపాతీలతో స్నాక్ రెసిపీ రెడీ. మీకు ఈ రెసిపీ నచ్చితే ఒక లైక్ చేయండి. మీ లైక్ నాకు బూస్టప్ని ఇస్తుంది. అలాగే మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేసి మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఫీడ్బ్యాక్ రూపంలో నాకు కమెంట్ చేయండి.